ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మేషరాశి వారికి యథార్థంగా ఈ అక్టోబర్ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. గత నెల కంటే కూడా ఈ మాసము చాలా చాలా అనుకూలంగానే ఉంది. ఆరోగ్యపరంగా బాగుంది, ఆర్థిక పరంగా చాలా చాలా బాగుంది. అలాగే న్యాయ సంబంధమైనటువంటివి ఎవరికైనా సరే ఇంతకుముందు ఏదైనా సరే ఇబ్బంది పెట్టి ఉన్నటువంటి అంశమైనా ఈ నెల మాత్రం మీకు యథార్థంగా దానికి సంబంధించి చాలా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఇప్పుడు స్థిరాస్తి విషయమే ఎవరైనా సరే కొనాలి, ఏది స్థలం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఇల్లు కావచ్చు కొనాలి అనుకున్నటువంటి వాడికి ఈ మాసంలో దానికి సంబంధించినటువంటిది ఏదైనా సరే మనం కొనాలి అని చెప్పేసి నిర్దిష్టంగా అనుకొని ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అలాగే వీళ్ళు ఈ మాసంలో విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వాళ్ళకి కూడా చాలా చాలా అనుకూలంగానే ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, మన వాళ్ళు ఎవరైనా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ మాసం మొత్తం దుర్గామాతను ఎక్కువగా ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. దీంతో పాటుగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, దుర్గా అమ్మవారిని ఆరాధించటము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రతిరోజు కూడా చదవటము మీకు ముఖ్యంగా చెప్పవలసినటువంటిది. ఈ పరిహారాలు అనేది చేసుకుంటే యథార్థంగా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది.